సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. ఈరోజు అమ్మవారి సందేశము: బిడ్డ, నువ్వు చేసే తప్పు వల్లే నీ డబ్బంతా కూడా హరించుకుపోతుంది అని అమ్మవారు అయితే అంటున్నారండి. ఆ విషయాన్ని ఒక చిన్న కథ రూపంలో మనకి తెలియజేస్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఇద్దరు స్నేహితులు పని కోసం సిటీ చేరుకుంటారు. బాగా కష్టపడి సంపాదించి ఒక హోటల్ని స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన కొద్ది కాలంలోనే బాగా లాభాలను గడిస్తారు. ఆ లాభాలను పంచుకునే సమయంలో ఒక స్నేహితుడికి మరో స్నేహితుడు లేకపోతే ఈ లాభం అంతా నాదే కదా అనే దుర్బుద్ధి అనేది కలుగుతుంది. అలా ఆలోచించిన మరుక్షణమే తన స్నేహితుడికి విషం పెట్టి చంపేస్తాడు. స్నేహితుడు చనిపోయిన తర్వాత పూర్తి లాభాలను తనే ఆస్వాదించి అన్ని రకాల ఆస్తుల్ని కొని అనుభవిస్తాడు. ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాడు. కొద్ది కాలంలోనే వాళ్లకు ఒక కొడుకు కూడా పుడతాడు. కొడుకు పెద్దవాడవుతాడు. కొడుకుని ఉన్నత చదువుల కోసం విదేశాలకు పంపిస్తాడు. విదేశాలలో చదువుకుంటూ ఉండగా ఒక విచిత్రమైన వ్యాధికి గురవుతాడు కొడుకు. ఆ వ్యాధికి చికిత్స అనేది దొరకదు. తన కొడుకు కోసం హోటల్ అమ్మాల్సి వస్తుంది. భూముల్ని కూడా అమ్మాల్సి వస్తుంది. సంపాదించిన ప్రతిదీ కూడా కరిగిపోతుంది. ఒకరోజు తండ్రి చూస్తూ ఉండగా మంచం పట్టిన కొడుకు, నాన్న, నన్ను గుర్తుపట్టావా అని అడుగుతాడు. నాకెందుకు గుర్తులేదు, నువ్వు నా కొడుకువి కదా అంటాడు తండ్రి. కాదు నాన్న, నేను 30 సంవత్సరాల క్రితం కిందట నువ్వు నన్ను చంపేశావే, ఆ స్నేహితుణ్ణి నీకు కొడుకుగా వచ్చాను, నా భాగం నేను తీసుకోవడానికి వచ్చాను అని అంటాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఒకరి హక్కును మనము లాక్కొని ఒకరిని బాధపెట్టి మనము సంపాదించిన డబ్బు అంతా కూడా వడ్డీతో సహా ఏ జన్మలోనో కాదండి, ఇదే జన్మలోనే మనం తిరిగి చెల్లించవలసి వస్తుంది అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనకు తీసుకొచ్చారు. దీని ద్వారా అమ్మవారు మనకు చెప్పే సందేశం ఏమిటి అంటే, నువ్వు కష్టపడింది నీకు మిగులుతుంది. ఎదుటి వాళ్ళ నుంచి నువ్వు కాజేసి ఎదుటి వాళ్ళని దుర్బుద్ధితో ఏదో ఒక రకంగా వాళ్ళని మనము నాశనం చేసి వాళ్ళ నుంచి మనం ఏదైతే కోరుకుంటామో, ఏదైతే తీసుకుంటామో అది నిలబడదు. ఏదో ఒక రోజు తప్పకుండా నువ్వు అక్రమంగా సంపాదించిందంతా కూడా బయటికి వెళ్ళవలసిందే. అదే నువ్వు గ్రహించవలసిన విషయము. అలాగే చాలామందికి మేము ఏమి చేయకపోయినా మాకేమీ కలిసి రావటం లేదు అంటారు. అంటే మనం తెలుసో తెలియకో పూర్వజన్మలో మనము ఎన్నో తప్పులు చేసి ఉంటాము. ఆ తప్పుల ఫలితమే అప్పుడు అనుభవించకపోయి ఉండవచ్చు. ఆ తప్పుల ఫలితాన్ని ఈ జన్మలో అనుభవిస్తున్నాము. కాబట్టి మీరు నిరాశపడవలసిన అవసరం లేదు. చేతనంత సహాయము మీకు లేని దాంట్లో చేయటానికి ప్రయత్నించండి. అప్పుడు ఆ భగవంతుడు తప్పక మీరు చేసే మంచి పనులను గుర్తించి మీకు అన్ని అవకాశాలను కలిగించి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చి మీకు కావాల్సింది మీ చేతిలో పెడతాడు అనడంలో మాత్రము ఎటువంటి అతిశయోక్తి లేదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.